హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు వీడియోలో మేక తలతో సూప్ చేస్తున్నానండి. దానికోసం ఒక తల కొట్టించుకొచ్చాము. ఆ తలని ముందుగా క్లీన్ చేసుకోవడానికి వేడి నీళ్ళు బాగా కాచి అందులో వేయాలండి. ఇది వేసి ఒక 5 నిమిషాలు ఉంచిన తర్వాత ఇప్పుడు నేను క్లీన్ చేస్తున్నాను చూసారా, అలా క్లీన్ చేసుకోవాలి. తలలో నాలుక ఉంటుంది కదండి, ఆ నాలుకని వాటర్లో వేడి నీళ్ళలో వేసిన తర్వాత అది అలా పైన లేయర్ అంతా అలా వచ్చేస్తుంది, దాన్ని తీసేసుకోవాలి. తీసిన తర్వాతే వండుకుంటే బాగుంటుందండి. మనం తినటానికి కూడా బెరుగ్గా లేకుండా చికాకు లేకుండా బాగుంటుంది. ఈ రకంగా నాలుక ముక్కలన్నిటినీ పైన లేయర్ పీకేసి క్లీన్ చేసి పెట్టుకోవాలి. అదిగోండి, నేను 2 ముక్కలు చూపించాను మీకు. ఇదిగోండి రెండో ముక్క చక్కగా ఈజీగా వచ్చేస్తుంది. మనం వేడి నీళ్ళల్లో వేస్తేనే వస్తుందండి, లేకపోతే రాదు. ఈ రకంగా నాలుక మొత్తం క్లీన్ చేసుకున్న తర్వాత మిగతా ముక్కలు ఉంటాయి కదా, తల ముక్కలు, వాటిని కూడా క్లీన్ చేసుకోవాలండి. అదిగోండి ఎంత బాగా వచ్చిందో చూసారా. ఇప్పుడు ముక్కలన్నిటినీ చాకు పెట్టి ఆ పైన గీరేయాలండి మొత్తం. చాకు పెట్టి కానీ మీరు స్పూన్ పెట్టి కానీ ఏదైనా సరే అలా మొత్తం అంతా గీరితే పైన ఉన్న డస్ట్ అంతా వచ్చేస్తుంది. కాలుస్తారు కదా, పైన ఉన్న మసి ఆ డస్ట్ అంతా వచ్చేసి చక్కగా క్లీన్ అవుతాయి. మనకు చూడటానికి బాగుంటుంది, స్మెల్ లేకుండా మనం వండుకున్నప్పుడు బాగుంటుందండి టేస్టీగా. ఇంత బాగా క్లీన్ చేసుకుంటేనే మనం ఈ తలకాయ కర్రీ కానీ సూప్ కానీ ఏదైనా తినగలుగుతామండి. లేదంటే స్మెల్ వచ్చేస్తూ ఉంటుంది, మసి స్మెల్, ఆ నీసు వాసన అనేది ఉంటుందన్నమాట. అందువల్ల మనం ఓపికగా కొంచెం బాగా క్లీన్ చేసుకోవాలండి. ఇప్పుడు మొత్తం అన్నీ కడిగి పక్కన పెట్టిన తర్వాత దీనిలోకి మసాలా పేస్ట్ రెడీ చేసుకోవాలి. దానికోసం ముందుగా ధనియాలు తీసుకున్నానండి, ఒక 3.5 స్పూన్లు. అంటే తల పెద్దది కదా, ఆ క్వాంటిటీకి తగ్గట్టుగా. అలాగే గసగసాలు ఒక స్పూన్ తీసుకున్నానండి. అలాగే యాలకులు ఒక 3, మిరియాలు ఒక 10 వరకు తీసుకున్నాను. అలాగే జీలకర్ర ఒక హాఫ్ స్పూన్ అండి. లవంగాలు ఒక 3, చెక్క, ఎండు కొబ్బరి వేసానండి చిప్పలో ఒక పావు వంతు, సోంపు హాఫ్ స్పూన్ వేసాను. ఆ వీడియో క్లిప్ మిస్ అయిందండి. ఇవన్నీ పేస్ట్ చేసి పెట్టాను. ఇప్పుడు ఈ సూప్ తయారు చేయడానికి కుక్కర్ పొయ్యి మీద పెట్టి ఆయిల్ పోసానండి. కాగిన తర్వాత ఆవాలు వేసాను. ఆవాలు బాగా పేలాలి. పేలిన తర్వాత పెద్ద ఉల్లిపాయ అండి ఒకటి, చాలా పెద్ద సైజు, మీరు ఒక మీడియం సైజు అయితే 2 చేసుకోవచ్చు. ఒక 5-6 పచ్చిమిర్చి, కరివేపాకు ఇవన్నీ వేసి దోరగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఈ ఉల్లిపాయలు, పచ్చిమిర్చి ఇవన్నీ సగం ఫ్రై అయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి, ఒక 2 స్పూన్ల వరకు ఉంటుంది, అది వేస్తున్నాను. అది కూడా పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు ఇవన్నీ వేసి కలిపి పెట్టుకుంటూ ఉండాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ అడుగంటుంది కదండి, అందుకని చెప్పి బాగా తిప్పుకుంటూ ఫ్రై చేసిన తర్వాత ఒక టమాటా, పెద్ద టమాటా కట్ చేసుకున్నాను. మీకు ఇంకా కొంచెం ఎక్కువగా కావాలి అనుకుంటే ఒక 2-3 వేసుకోవచ్చండి. నేనైతే ఒకటే వేసాను, మాకు అలా సరిపోద్ది. ఇప్పుడు క్లీన్ చేసి పెట్టుకున్న తల ముక్కలు ఇవన్నీ వేసి తిప్పి ఆ నూనెలో ఆ అల్లం వెల్లుల్లి పేస్ట్లో బాగా మగ్గనివ్వాలి. వెంటనే కుక్కర్ మూత పెట్టేయకుండా అలా మగ్గించుకోవాలండి ఒక 5 నిమిషాల వరకు. చక్కగా మగ్గుతూ ఉంటుంది, అది మంచి స్మెల్ వస్తూ ఉంటుంది. ఇప్పుడు ఈ ముక్కలకి సరిపడినంత సాల్ట్ వేస్తున్నాను, ఒక 2 స్పూన్లు వేసాను. ఇది కూడా వేసి కలిపి పెట్టి కొంచెంసేపు మూత పెట్టానండి. అది చక్కగా మగ్గుతుంది, ఆయిల్లో టేస్ట్ కూడా ఉంటుందండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఆయిల్లో ఫ్రై అవటం వల్ల బాగుంటుంది. ఈ రకంగా కాసేపు మగ్గించుకోవాలి మూత పెట్టి. చూసారా, వాటర్ పైకి వస్తుంది. ఆ వాటర్ అంతా వచ్చి ఎగిరిపోయే వరకు దాన్ని మనం అలా ఉడికించుకోవాలి. అప్పుడే నీసు వాసన అనేది ఉండదండి. లేదంటే మనం వేసిన వెంటనే కుక్కర్ మూత పెట్టేసామనుకోండి, ఆ నీసు వాసన అంతా దానికే పట్టేసి బాగోదు. ఇప్పుడు కారం కూడా వేసుకున్నాను, ఒక 4 స్పూన్లు వేసాను నేను. ఈ కారం వేసి మరలా ఒక 2-3 నిమిషాలు అలాగే ఉడికించుకోవాలండి. మరలా ఆ కారం ఉప్పు అన్నీ చక్కగా ముక్కలకు పట్టి బాగుంటుంది. ఈ రకంగా తిప్పుకుంటూ ఫ్రై చేసుకుంటూ ఉండాలి. ఇప్పుడు ఈ కారం కూడా పచ్చివాసన పోయి చక్కగా మగ్గిపోయి ఉంటుందండి. ఇప్పుడు మనం తయారు చేసి పెట్టుకున్న పేస్ట్ కూడా వేసి కలియబెట్టి పేస్ట్ని కూడా కొంచెంసేపు ఉడికించుకోవాలి. ఈ పేస్టేనండి మనకి ఈ తలకాయ సూప్కి మంచి టేస్ట్ని ఇస్తుంది. అలాగే సూపు తిక్కుగా ఉండటానికి కూడా బాగుంటుంది. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మీరు ఈ పేస్ట్ వేయటం తెలియని వాళ్ళు ఈ పేస్ట్ వేసి చేయండి ఒకసారి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మీరు మరలా మరలా ఇలాగే చేసుకుంటారు.
ఇప్పుడు ఈ పేస్టు అడుగంటకుండా జార్ని కొంచెం వాటర్ పోసి కడిగి మళ్ళీ వాటర్ కూడా పోసి దాంతోపాటు కొంచెం సేపు ఉడికిచ్చానండి. లేకపోతే అడుగు పట్టేస్తుంది పేస్టు. గసగసాలు, కొబ్బరి ఇవన్నీ వేసాం కదా, మంచి స్మెల్ వస్తూ భలే ఉందండి ఉడికేటప్పుడు. ఇప్పుడు ఇదంతా మగ్గిపోతూ ఉంది. ఆ వాటర్ కూడా ఎగిరిపోయిందండి, కొంచెం ఉంది. ఇప్పుడు మనకి ఎంత క్వాంటిటీ కావాలో అంత క్వాంటిటీ వాటర్ పోసుకోవాలి. మీరు కర్రీలాగా వండుకునే వాళ్ళైతే తక్కువ పోసుకోండి వాటర్. మా ఇంట్లో అయితే కర్రీలాగా థిక్గా వండితే తినరండి, అందుకని చెప్పి నేను సూప్ లాగా ఎక్కువగా వాటర్ పోస్తాను. ఆ ముక్కలన్నీ మునిగే వరకు వాటర్ పోసి మరలా కలిపి పెట్టుకొని ఇప్పుడు మనం మూత పెట్టి విజిల్ పెట్టుకోవాలి. సరిపడినంత వాటర్ అండి ఇప్పుడే పోసుకోవాలి. పోసుకుని కుక్కర్ మూత పెట్టి ఒక 5 విజిల్స్ వచ్చే వరకు ఉడికించాను నేను. అది కూడా మీడియం ఫ్లేమ్లో పెట్టానండి. 5 విజిల్స్ వస్తే చక్కగా ఉడికిపోయింది. తల చాలా మెత్తగా ఉడికింది, బాగుంది. ఇప్పుడు సూపుకి కొంచెం సాల్ట్ తగ్గిందండి, మరలా కొంచెం సాల్ట్ వేసి తిప్పుకుని ఉడికించుకోవాలి. మూత తీసేసిన తర్వాత కుక్కర్ మరలా కొంచెంసేపు మరిగించుకోవాలండి. అది మరుగుతూ ఉండగా కొత్తిమీర, అలాగే పుదీనా ఇవన్నీ వేసి మరలా ఇంకొంచెంసేపు మరిగించాలండి. ఈ ఆకులు బాగా ఉడికి ఆ సూప్లోకి దిగి బాగుంటుంది. చాలా బాగుంటుందండి తలకాయ సూపు. ఎప్పుడు చేయని వాళ్ళు ఒకసారి ట్రై చేయండి, మీకు బాగా నచ్చుతుంది. ఈ తలతో చేసుకునే కూర కానీ సూప్ కానీ చాలా బాగుంటుందండి. హెల్త్కి మంచిది, ఆరోగ్యాన్ని ఇస్తుంది మనకి, ఇన్స్టెంట్ ఎనర్జీని ఇస్తుందండి. తిన్నప్పుడు మనకి చాలా ఎనర్జీగా ఉంటుంది. నచ్చితే తప్పకుండా ఒక లైక్ కొట్టండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్.